Hello friends, welcome back to our channel. ఈరోజు మనం కమర్షియల్ లవ్ సెకండ్ పార్ట్ చూద్దాం. అంతకన్నా ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ప్లీజ్ చూస్తున్న వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా స్టోరీలోకి వెళ్ళినట్లయితే ప్రాచీ హగ్ రిలీజ్ చేస్తూ ప్లీజ్ రా, వద్దు, అన్నీ పెళ్లి తర్వాతే అంది దీక్ష. మనం లవర్స్ బేబీ, అట్లీస్ట్ ఇప్పటి వరకు కిస్ కూడా చేసుకోలేదు, ప్లీజ్ రా, ఒక్క కిస్, ఇంకేం అడగను అని రిక్వెస్ట్ చేశాడు ప్రచీత్. నో, వద్దు అంది దీక్ష. రెండిటి మీనింగ్ ఒకటే కదా, రెండు లాంగ్వేజెస్లో ఎందుకు అన్నాడు ప్రజిత్. అబ్బా జోక్స్ ఆపుతావా అంది దీక్ష. మళ్ళీ హగ్ చేసుకోబోయాడు ప్రచిత్. ప్లీజ్ రా, ఇప్పుడు ఇలాంటివి వద్దు, మనం రాయల్ లైఫ్ ఎంజాయ్ చేయాలి, మనం ఎప్పటిలాగే ఉండాలి, మనం మ్యారేజ్ చేసుకోవాలి అంది దీక్ష. మనం రాయల్ లైఫ్ ఎంజాయ్ చేస్తాము, అలా ఉండడానికి ప్లాన్ నేను రెడీ చేస్తాను, నువ్వు హ్యాపీగా పడుకో అన్నాడు ప్రచిత్. ప్రచిత్ను హగ్ చేసుకుని పడుకుంది దీక్ష. దీక్ష అంత దగ్గరగా ఉన్నా కూడా తనని అట్లీస్ట్ కిస్ కూడా చేయకుండా డీప్గా ఆలోచిస్తూ ఉన్నాడు ప్రచిత్. అలా ఆలోచనల నడుమ తనకి ఎప్పుడో నిద్ర పట్టింది. ఉదయం మెలకువ వచ్చి మెల్లిగా కళ్ళు తెరిచి లేవడానికి ట్రై చేసింది. కానీ ప్రచిత్ చేతులు తన చుట్టూ ఉండడంతో తనకి లేవడం కుదరలేదు. ప్రచి లే, ఇప్పటికే చాలా లేట్ అయింది, నేను వెళ్ళాలి అంది దీక్ష. ప్లీజ్ దీక్ష, డిస్టర్బ్ చేయకు, 5 minutes అంటూ మళ్ళీ అలాగే హగ్ చేసుకుని పడుకున్నాడు ప్రచిత్. ఒక 2 minutes వరకు సైలెంట్గా ఉండి సరే నువ్వు పడుకో, నేను లేస్తున్నాను అంటూ ప్రచిత్ను విడిపించుకోబోయింది దీక్ష. ఛ అంటూ దీక్షని వదిలి లేచి కూర్చున్నాడు ప్రచిత్. ప్రచిత్ తనని వదలగానే వెంటనే లేచి డ్రెస్ చేసుకుని ఫ్రెష్ అయ్యి వచ్చి నేను వెళ్తున్నాను బాయ్ అంది దీక్ష. దీక్ష ఫాస్ట్గా వెళ్ళిపోయింది. మళ్ళీ కాలేజ్కి వెళ్ళాలి, కాలేజ్లో ప్లేస్మెంట్స్ ఉన్నాయి, అందుకే అంత తొందర చేస్తున్నారు ఇద్దరు. హాస్టల్కి వెళ్ళి ఫాస్ట్గా ఫ్రెష్ అయ్యి బ్రేక్ఫాస్ట్ కూడా చేయకుండా కాలేజ్కి వెళ్ళిపోయింది దీక్ష. దీక్ష వెళ్ళగానే ప్రచిత్ కూడా లేచి ఫ్రెష్ అయ్యి బ్రేక్ఫాస్ట్ చేసి రూమ్కి వెళ్ళాడు. బయట మాత్రమే వాళ్ళిద్దరు లవర్స్, కాలేజీలో అట్లీస్ట్ వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ అని కూడా ఎవరికీ తెలియకూడదు అని అనుకున్నారు. అందువల్లనే ఇద్దరు కాలేజీలో ఎప్పుడూ మాట్లాడుకోరు. కాలేజ్లో కొంతమంది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుండి వచ్చిన స్టూడెంట్స్ కూడా ఉన్నారు. వాళ్ళంటేనే దీక్షకు అసలు నచ్చదు. మిడిల్ క్లాస్ పీపుల్, ఇలాంటి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తే నేను ఇలాగే ఉండిపోతాను, నేను రిచ్గా ఉండాలి అనుకుని వాళ్ళతో మాట్లాడదు. ఇంకా డ్రెస్సెస్ కూడా ఎంత కాస్ట్ అయినా పర్లేదు అని రిచ్గా ఉండేలా చూసుకుంటుంది. ఇంకా మేకప్ కూడా అలాగే మెయింటైన్ చేస్తుంది దీక్ష.
దీక్ష ఫ్యామిలీ గురించి తెలిసిన ఒక అమ్మాయి, ఎందుకు దీక్ష అలా చేస్తావు? పాపం మీ పేరెంట్స్ ఎంత కష్టపడుతున్నారు, నువ్వు ఇలా వృధా ఖర్చులు చేస్తే ఎలా అని ఒకసారి అన్నందుకు తనని ఇష్టం వచ్చినట్టుగా తిట్టి తనతో మాట్లాడడం మానేసింది దీక్ష. అప్పటి నుండి దీక్షను ఎవరూ ఏమీ అనరు. క్యాంపస్ ప్లేస్మెంట్స్ ఉండడంతో అందరూ హడావిడిగా ఉన్నారు. దీక్ష ఫ్రెండ్స్ రావడంతో దీక్ష వాళ్ళ దగ్గరికి వెళ్ళి, మీరంతా కూల్గా ఉన్నారు, నాకు చాలా టెన్షన్గా ఉంది అని అంది. నీకు జాబ్ కంపల్సరీ కావాలి కదా, అందుకే నీకు టెన్షన్. మాకు జాబ్ అవసరం లేదు, అందుకే మాకు ఎలాంటి టెన్షన్ లేదు అంది ఒక అమ్మాయి. ఎందుకు మీరు జాబ్ చేయరా అంది దీక్ష. మిగతా ఫ్రెండ్స్ అందరూ నవ్వుకుంటూ, మాకు జాబ్ చేయాల్సిన అవసరం ఏంటి బేబీ, అవసరమైతే మా ఆఫీస్ని మేమే చూసుకుంటాం, కానీ నీకు అలాంటి ఆప్షన్ లేదు కదా, ఎట్టి పరిస్థితుల్లో నువ్వు జాబ్ చేయాల్సిందే, సో నువ్వు ఇంటర్వ్యూకి బాగా ప్రిపేర్ అవ్వు, మాకు అవసరం లేదు కాబట్టి మేము క్యాంటీన్కి వెళ్తున్నాం అంటూ వాళ్ళు క్యాంటీన్కి వెళ్తూ వర్ష అక్కడే ఉండడం చూసి, ఏ వర్ష నువ్వు క్యాంటీన్కి రావా అని అడిగారు. రాను అంది వర్ష. నువ్వు కూడా జాబ్ కోసం చూస్తున్నావా ఏంటి అన్నారు వాళ్ళు. అవును, ఒకసారి ట్రై చేస్తేనే కదా మన కెపాసిటీ ఏంటో మనకు తెలిసేది, సో నేను ట్రై చేస్తాను అంది వర్ష. నీలాంటి వాళ్ళను ఎవ్వరూ మార్చలేరు, సరే నీ ఇష్టం అంటూ వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోయారు. వర్ష దీక్ష దగ్గరికి వచ్చి, అనవసరంగా వీళ్ళతో కలిసి నీ లైఫ్ స్పాయిల్ చేసుకుంటున్నావు నువ్వు. నాకే వీళ్ళతో ఉండడం ఇష్టం లేదు, కానీ వీళ్ళు నన్ను వదిలిపెట్టరు. కానీ నీ అంతట నువ్వే వీళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తూ నీ లైఫ్ నువ్వే స్పాయిల్ చేసుకుంటున్నావు. వీళ్ళకి దూరంగా ఉండు, అప్పుడైనా నువ్వు బాగుపడతావు అంటూ అక్కడి నుండి క్లాస్లోకి వెళ్ళిపోయింది. ఇదొకటి, ఎప్పుడు చూడు ఏదో ఒక సోది చెప్తుంది. లైఫ్ని ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు ఎంజాయ్ చేస్తాం? లైఫ్ని ఎంజాయ్ చేయాలంటే ఇలాంటి ఫ్రెండ్స్ ఉండాలి. నీకు ఎంజాయ్ చేయడం రాదు, ఎంజాయ్ చేసే వాళ్ళని చేయనివ్వవు. కానీ ఇప్పుడు నాకు ఈ జాబ్ అవసరమని ఇక్కడ ఉన్నాను, లేదంటే నేను కూడా వాళ్ళతో ఉండేదాన్ని. దేవుడా, ఎందుకయ్యా నన్ను మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో పుట్టించావు అనుకుంది దీక్ష. ఇంటర్వ్యూ స్టార్ట్ అవడంతో తన ఆలోచనలన్నీ పక్కన పెట్టి ఇంటర్వ్యూ అటెండ్ చేసింది దీక్ష. ప్రచీత్ కూడా అటెండ్ చేశాడు. అన్ని రౌండ్స్ కంప్లీట్ అయ్యేలోపు ఈవినింగ్ అయిపోయింది. అందరూ టెన్షన్గా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎవరెవరికి జాబ్స్ వచ్చాయి, ఏ కంపెనీస్లో వచ్చాయి, ప్యాకేజ్ ఎంత అనౌన్స్ చేయగానే ప్రచీత్, దీక్ష ఇద్దరు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇద్దరికీ ఒకే కంపెనీలో జాబ్ రావడంతో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మంచి ప్యాకేజీతో ఇద్దరికీ ఒకే ప్లేస్లో జాబ్ వచ్చింది.
ఇద్దరు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎవరూ లేని ఒక ప్లేస్ దగ్గరికి వెళ్ళి దీక్షకి టెక్స్ట్ చేశాడు ప్రచీత్. దీక్ష మెసేజ్ చూసుకుని ఎవరికీ కనిపించకుండా ప్రచీత్ చెప్పిన ప్లేస్ దగ్గరికి వెళ్ళింది. దీక్ష కనిపించగానే ఫాస్ట్గా దీక్షని హగ్ చేసుకుని నేను చాలా హ్యాపీగా ఉన్నానురా అన్నాడు ప్రచీత్. ఆ హ్యాపీ మూమెంట్లో ప్రచీత్ని అనిపించలేదు దీక్షకి. నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది అని తను కూడా ప్రచీత్ని హగ్ చేసుకుంది. ఇద్దరు కొంచెం సేపు అలాగే ఉండిపోయి మళ్ళీ ఎవరైనా చూస్తే ప్రాబ్లం అవుతుంది అని దూరం జరిగి నైట్ రెస్టారెంట్లో కలుసుకుందాం అని అనుకుని వెళ్ళిపోయారు. కాలేజ్ నుండి హాస్టల్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి బయటికి వెళ్తుంటే రూమ్మేట్స్ దీక్ష క్యాంపస్ ప్లేస్మెంట్స్ అయ్యాయి కదా, ఏమైంది జాబ్ అని అడిగారు. తనకి జాబ్ ఎక్కడ వచ్చింది, ప్యాకేజ్ ఎంత చెప్పింది హ్యాపీగా దీక్ష. వావ్ కంగ్రాట్స్ అన్నారు అందరూ. Thank you అంది దీక్ష నవ్వుతూ. ఓన్లీ థ్యాంక్సా, పార్టీ లేదా అన్నారు అందరూ. రేపు ఇస్తాను, నేను ఇప్పుడు అర్జెంటుగా బయటికి వెళ్ళాలి, సారీ అంటూ ఫాస్ట్గా బయటికి వెళ్ళిపోయింది దీక్ష. దీక్ష వెళ్ళిన తర్వాత ఒక అమ్మాయి తనకి లవ్వర్ ఉన్నాడంటావా అని అంది. ఇంత ఫాస్ట్గా ఉండే అమ్మాయికి లవర్ లేకుండా ఎలా ఉంటాడు? నాకు తెలిసి లవర్ కాదు, లవర్స్ ఉండి ఉంటారు అని మరొక అమ్మాయి అంది. వాళ్ళు అనుకున్న రెస్టారెంట్ దగ్గరికి వెళ్ళి ప్రచిత్కి టెక్స్ట్ చేసింది దీక్ష. అప్పుడు అక్కడికి ఎంటర్ అయిన ప్రచిత్ టెక్స్ట్ చూసి కాల్ చేశాడు. ఎక్కడున్నావు అంది దీక్ష. వస్తున్నాను అని చెప్పి కాల్ కట్ చేసి లోపలికి వెళ్ళాడు ప్రచిత్. వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ డిన్నర్ చేస్తూ ఉన్నారు. ఊర్లో ఉదయం నుండి పొలం పనులు చేసి అలసిపోయి ఇంటికి వచ్చి కూర ఏమీ లేకపోవడంతో ఇప్పుడు వండుకోవడానికి కూడా ఏమీ లేదు, ఉన్నదేదో పెట్టుకొని తిందాం అని పచ్చడి పెట్టుకొని తింటూ, అమ్మాయి ఫోన్ చేయక చాలా రోజులవుతుంది, మనమైనా ఒకసారి చేస్తే బాగుంటుంది కదా అంది ఇందిర. అమ్మాయి ఖాళీగా ఉంటే చేస్తుంది కదా, పాపం తను ఎంత కష్టపడుతుందో ఏంటో, మనం ఫోన్ చేసి తనని విసిగించడం ఎందుకు అని చేయడం లేదు అన్నాడు అర్జున్. అబ్బా ఏం కాదు, ఒకసారి చేయండి అంది ఇందిర. ప్లేట్ ఒక చేతితో పట్టుకుని మరొక చేతితో ఫోన్ తీసి దీక్షకి కాల్ చేశాడు అర్జున్. ఫోన్ రింగ్ అవుతూ ఉంటే తినడం ఆపేసి దీక్షతో మాట్లాడడం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు ఇద్దరు. దీక్ష ప్రచిత్ ఇద్దరు నవ్వుకుంటూ హ్యాపీగా ఒకరికొకరు తినిపించుకుంటూ ఉన్నారు. దీక్ష ఫోన్ రింగ్ అవడం చూసి దీక్ష ఫోన్ ఎవరో చూడు అన్నాడు ప్రచిత్. ఫోన్ తీసి చూసి ఇంటి దగ్గర నుండి వస్తున్న కాల్ కావడంతో ప్రచి సైలెంట్గా ఉండు, డాడీ కాల్ చేస్తున్నారు అని ఫోన్ లిఫ్ట్ చేసింది దీక్ష.
అమ్మా ఎలా ఉన్నావురా అన్నాడు అర్జున్. బాగున్నా నాన్న, మీరెలా ఉన్నారు అంది దీక్ష. మేం బాగున్నాం తల్లి, చాలా రోజుల నుండి ఫోన్ చేయడం లేదు కదా, ఎలా ఉన్నావో ఏంటో అని చేశానమ్మా అన్నాడు అర్జున్. నేనే చేద్దామనుకున్నాను నాన్న, నాకు జాబ్ వచ్చింది అని చెప్పింది దీక్ష. అవునా తల్లి, సంతోషం, ఇప్పటికైనా మన కష్టాలన్నీ తీరిపోతాయి అంది ఫోన్ తీసుకుని ఇందిర. తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. Thank you for watching. Please do like, share, comment and also subscribe.